రాజధాని అమరావతి నిర్మాణాలకు తొలిసారిగా శంకుస్థాపన చేసిన ఉద్దండ్రాయనపాలెం గ్రామంలో బుధవారం విశ్వకర్మ జయంతి, ప్రధాని మోదీ పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం ఉద్దండ్రాయనపాలెంలో గతంలో ప్రధానమంత్రి మోడీ శంకుస్థాపన చేసిన ప్రదేశంలో సృష్టి అనే పేరుతో ఇంకా సెప్టెంబర్ 17వ తేదీ ప్రధానమంత్రి మోడీ పుట్టినరోజు కూడా కావడంతో రెండు వేడుకలను నిర్వహించారు. విశ్వకర్మ మహాయజ్ఞోత్సవాలు బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ యజ్ఞంలో పాల్గొని పూర్ణాహుతి గావించారు. అనంతరం సమావేశ మందిరంలో సభ ఏర్పాటు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాధవ్, బీజేపీ నాయకులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఓబీసీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పాక సత్యనారాయణ, ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి, రాష్ట్ర సంఘటన మంత్రివర్యులు మధుకర్ణ, శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి, భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు బిట్రా వెంకట శివనారాయణ, కె బంగారుబాబు, గుంటూరు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు తిరుపతిరావు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ఏ శ్రీరామ్, డాక్టర్ హేమసుందరం, ఎస్ సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ విశ్వకర్మ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు. మరి మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రుల రాజధాని అమరావతిలో ఈ రోజున మన మోడీ గారు ఎక్కడైతే భూమి పూజ జరిపి మన రాజధానికి ఇక్కడ వైభవంగా శంకుస్థాపన చేశారో ఆ ప్రాంతంలో ఈ రోజున మరి ఒక గొప్ప మహోత్సవం, విశ్వ బ్రాహ్మణుల యొక్క ఆరాధ్యదైవమైన విశ్వకర్మ జయంతి ఉత్సవాన్ని ఇక్కడ ఘనంగా చేస్తున్నది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, అలాగే ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గోపి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వైభవంగా జరిపే ఈ యొక్క మహోత్సవానికి రాష్ట్రంలో ఉన్న విశ్వ బ్రాహ్మణులు, చేతి వృత్తి పనిదారులు, మరి అనేక మంది ఇక్కడికి చేరుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి ఇక్కడ అందరూ రావటం జరిగింది. మరి విశ్వకర్మను గురువుగా భావిస్తూ తను ఎంతో మేలు చేసే కార్యక్రమాల ద్వారా దేశ ప్రజలకు తన సంక్షేమ పథకాల ద్వారా మరి భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నటువంటి మన మోడీ గారి జన్మదినం కూడా ఈరోజు కావడం చాలా గొప్ప విశేషం. మనం చూస్తున్నాం, గత 11 సంవత్సరాలుగా భారతదేశంలో ఎనలేని సంక్షేమ పథకాలు కావచ్చు, మరి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మరి దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఇవాళ మన దేశానికి ఒక సరైన నాయకుడు, విశ్వం మెచ్చే నాయకుడు, ప్రపంచమే ఇలాంటి నాయకుడు కావాలని కోరుకునే ఒక నాయకుడు ప్రధాని మోదీ గారు. అలాంటి మోదీ గారి జన్మదినోత్సవం, విశ్వకర్మ జయంతి దినోత్సవం ఒకటే రోజు కావడం గొప్ప విషయం. మరి ఇవాళ సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి విశ్వకర్మ భగవానుని వారి వర్గీయులు, సంఘీయులు, మరి పంచకర్మలైనటువంటి విశ్వకర్మలు లేనిదే ప్రపంచంలో ఏ విషయం కూడా, ఏ పని కూడా ముందుకు సాగే అవకాశం లేదు.
విశ్వకర్మ జయంతి, దాంతోపాటు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి భగవాన్ విశ్వకర్మ యొక్క యజ్ఞోత్సవం ఏదైతుందో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. మొత్తం దేశంలో, ప్రపంచంలో మొత్తం సృష్టిని ప్రతి సృష్టి చేసిన వాళ్ళు ఈ యొక్క పంచబ్రహ్మలు. ఈ యొక్క పంచబ్రహ్మల యొక్క కర్తృత్వం, నేతృత్వం, వాళ్ళ యొక్క ఏదైతే కళా నైపుణ్యం ఉందో ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. విశ్వకర్మ జననం, విశ్వకర్మ యొక్క ఏదైతే ఆవిర్భావం, దాని ద్వారా ఏవైతే సమస్త కళ్యాణం ప్రపంచానికి జరుగుతాం, ప్రపంచ సృష్టి ఏ విధంగా జరిగిందనడానికి తార్కాణమే విశ్వకర్మ. కనుక మనని ప్రతి సృష్టి చేసిన ఆ యొక్క విశ్వకర్మ జయంతోత్సవాలు పెద్ద ఎత్తున చేసుకోవాలి. సెప్టెంబర్ 17న దేశవ్యాప్తంగా చేసుకునే విధంగా మేము భారతీయ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి చేసుకుంటాం. అలాగే ఇవాళ విశ్వకర్మ జయంతి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఉద్దండు రాయపాలెంలో చేసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమంతో పాటు అనేక రకాల వాళ్ళ కళల యొక్క ప్రదర్శన, వాళ్ళ యొక్క చేతి నైపుణ్యాన్ని కూడా మనం తెలుసుకునే అవకాశం, ఆ విధంగా ఈ యొక్క విశ్వ బ్రాహ్మణ ఏదైతే వాళ్ళ సంబంధించిన సముదాయం ఉందో వాళ్ళతో సమావేశం, ముఖ్యంగా విశ్వకర్మ యొక్క సృష్టి వాటికి సంబంధించి అనేక అంశాలతో పాటు విశ్వ బ్రాహ్మణుల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అత్యంత ఇష్టంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది. అతి అద్భుతమైన అందరూ కూడా దేశవ్యాప్తంగా దాన్ని నమోదు చేసుకున్నారు, లెక్కకు మించి నమోదు చేసుకున్నారు. అనేక మందికి ఇప్పటికే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, పనిముట్లు ఇవ్వటం జరిగింది. రాబో కాలంలో అందరికీ అందే విధంగా ఒక వ్యవస్థ చేయటం జరుగుతుంది. అలాగే 3 లక్షల వరకు రుణం సదుపాయం ఎటువంటి హామీ లేకుండా ఇచ్చే ఈ యొక్క విశ్వకర్మ యోజనని తప్పనిసరిగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. విశ్వబ్రాహ్మణ సోదరులు వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క పరిస్థితులు మంచిగా మెరుగవ్వడానికి ఒక ఆలోచనతో వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. కనుక నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి సంబంధించి అనేక అంశాలని, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వాన్ని ప్రజలకు తెలిసే విధంగా ఒక ప్రయత్నం ఈరోజు ఇక్కడ చేయబోతున్నాం. మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. దీంట్లో